నమస్తే దోస్తులు, నేను మీ సాయి. ఇప్పుడు గోదావరి నది ఉపనది అయిన మంజీరా నది పైన నిర్మించబడిన the second largest project Nizam Sagar project. ఈ నిజాం సాగర్ ప్రాజెక్టు గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరిగింది. మొదటి ప్రాజెక్ట్ వచ్చేసి సింగూర్ ప్రాజెక్ట్, దాని తర్వాత నిర్మించబడిన ప్రాజెక్టు మన నిజాం సాగర్ ప్రాజెక్ట్. దాని గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. జై హింద్, జై భారత్.
నమస్తే దోస్తులు, మీరు చూస్తున్న వీడియోకి ఆడియోకి సింక్ అనేది ఉండదు. దయచేసి ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవ్వండి. ఇది నా మొదటి వీడియో. రెండో వీడియోలో తప్పకుండా మంచి క్వాలిటీతోని మీ ముందరికి వస్తానని ఆశిస్తున్నాను. ఏదైతే మీరు చూస్తున్న లొకేషన్స్ వచ్చేసి ఇది నిజాం సాగర్. నిజాం సాగర్ అనగానే ఉమ్మడి మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా వాసులకు టక్కున గుర్తుకొస్తుంది, తెలిసిన ప్రదేశం. కానీ ఈ ప్రదేశం గురించి తెలియని విషయాలు కొన్ని ఉంటాయి. ఆ కొన్ని మీకు చెప్పుదామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. నిజాం సాగర్ నిజాం సాగర్ అనేది ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ప్రస్తుత కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని అచ్చంపేట్ విలేజ్ని పాయింట్గా చేసుకొని ఈ యొక్క ప్రాజెక్టును అప్పట్లో పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిజాం నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు ఈ యొక్క ప్రాజెక్ట్ని పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు నిర్మించడం జరిగింది. అప్పట్లోనే దీని వ్యయం మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అయినట్టు ఆధారాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క నిజాం సాగర్ ప్రాజెక్టు యొక్క నిర్మాణ సమయంలో దీని యొక్క కెపాసిటీ ఇరవై ఆరు ఇరవై ఏడు టీఎంసీలు అనుకొని దీన్ని నిర్మించడం జరిగింది. ఆ నిర్మించే భాగంలో ఇంచుమించు దీని చుట్టుముట్టున్న గ్రామాలు నలభై గ్రామాలను ఖాళీ చేయించి ఈ యొక్క ప్రాజెక్టును నిర్మించడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క ప్రాజెక్టు పదిహేడు టీఎంసీలను ఎప్పటికీ క్యారీ చేసి కిందికి వాటర్ని వదలడం జరుగుతుంది. సో నిజాం సాగర్ ప్రాజెక్ట్ వచ్చేసి మన మంజీరా నది పైన నిర్మించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మంజీరా నది అనేది గోదావరి నది యొక్క ఉపనది. ఈ గోదావరి నది యొక్క ఉపనది అయిన మంజీరా నది పైన ఈ నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. మంజీరా నది తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అయిన తర్వాత దానిపైన నిర్మించబడిన సెకండ్ లార్జెస్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి నిజాం సాగర్ ప్రాజెక్ట్. ఫస్ట్ వచ్చేసి సింగూర్ ప్రాజెక్ట్. సో ఈ నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఇక్కడ నిర్మించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ఒకటి సాగునీరు, తాగునీరు. సో హైదరాబాద్కి ఇక్కడ నుంచి మనం తాగునీరు ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉండే పరిసర ప్రాంతాలకు కూడా తాగునీరు దీని ద్వారా వెళ్తుంది. అదేవిధంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలకు సాగునీరును ఈ యొక్క ప్రాజెక్టు రైతులకు అందిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టు మత్స్యకారు మత్స్యకారులకు వాళ్ళ యొక్క జీవనోపాధి కల్పించడానికి ఈ ప్రాజెక్టు వలన వాళ్ళ జీవితాలు గడుస్తున్నాయి. వేల మంది మత్స్యకారుల జీవితాలు ఈ ప్రాజెక్టు వల్ల గడుస్తున్నాయి. అదేవిధంగా ఈ నాగమడొత్తల పథకం ద్వారా కూడా జుక్కల్, పెద్దగొడప్గల్, బిచ్కుంద, పిట్లం ఈ మండలాలకు కూడా సాగునీరుని అందించే విధంగా ఈ యొక్క ప్రాజెక్టు నీరు ఉపయోగపడుతుంది. కామారెడ్డి జిల్లాలోని దగ్గర దగ్గర ఒక ఎనిమిది మండలాలకు ఈ యొక్క నీటి సాగునీటిని అందించే విధంగా ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుంది. ఆ మండలాలు వచ్చేసి మాచారెడ్డి, దోమకొండ, బిక్నూర్, కామారెడ్డి, తాడ్వాయి, గాంధారి, లింగంపేట్, నాగిరెడ్డిపేట. ఈ విధంగా ఈ మండలాలకు సాగునీరుని అందిస్తుంది ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు చాలా చూడడానికి కూడా పర్యాటకులకు కూడా చాలా అందంగా ఉంటుంది. వర్షాకాలంలో ఈ ప్రాజెక్టుకి పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఇంతటితో వీడియో అయిపోతుంది. జై హింద్.